Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం అరటికాయ బజ్జీ వేసుకుందాం. బయట మాకు వర్షం పడుతుంది ఇక్కడ, అందుకని వేడివేడిగా అరటికాయ బజ్జీ వేసుకుని తిందాం. చూసారు కదా, బయట వర్షం పడుతుంది. బయట వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా ఉంది. ఇక్కడ మనం అరటికాయ బజ్జీ వేసుకుని వేడి వేడిగా తిందాం. దానికి ముందు శనగపిండి వేసుకుంటున్నాను నేను. చూసారు కదా, శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం వరిపిండి కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఫ్రెష్ క్రిస్పీగా ఉంటే బాగుంటాయి కదా అని కొంచెమే వేస్తున్నాను నేను వరిపిండి. అలాగే కొంచెం కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గ ఉప్పు వేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుందా కలుపుకుందాము. ఎక్కువ వాటర్ ఒకేసారి వేసేసుకోకూడదు, మళ్ళీ పలుచగా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెంగా వేసుకుని ఇలా మిక్స్ చేసుకుందాము. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం మనం. కొంచెం చిక్కగా ఉంది కదా, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా సాఫ్ట్గా చేసుకున్నాక మనకి ఎన్ని నీళ్ళు పడతాయో అన్ని నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, మీకు వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది, బయట వర్షం పడుతుంది, వినిపిస్తుందో లేదో మీకు. ఇలా పలుచగా కలుపుకోవాలి కొంచెం, ఎందుకంటే దానికి పట్టుకోవాలి కదా మనకి. మరీ పలుచగా కాదు, అలా అని చిక్కగా కూడా కాకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఎంత పలుచగా ఉంటే సరిపోతుంది, ఇలా ఉంటే సరిపోతుంది థిక్నెస్. ఇప్పుడు ఏం చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇలా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. అవి వేగాలి కదా మనకి, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయ్యాక బజ్జీలు వేసుకుందాం. నేను ఆల్రెడీ అరటికాయ ముక్కల్ని కోసుకుంచుకున్నాను. ఇలాగా ముక్కల కింద వాటర్లో వేసుకున్నాను, ఎందుకంటే ఇవి నల్లగా అయిపోతాయి కదా కోస్తే, అందుకని వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను. ప్రాసెస్ ఏంటి చూద్దాం. పిండి ఉంది కదా, కలుపుకున్న పిండి ఇందులోకి వేసుకుందాం మనం. ఇలాగా కొన్ని ముక్కలు అరటికాయ ముక్కల్ని ఇలా వేసుకుని నానబెడదాము. అలాగే ఇక్కడ మనకు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇలా వేసుకోవాలి బజ్జీలు. పిండిలో ముంచుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. వేడి వేడి అరటికాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ఆనియన్స్ కూడా పెట్టుకోవచ్చు. మేము ఇలాగే తినేస్తాము, ఆనియన్స్ పెట్టుకోము, ఇష్టం ఉండదు ఆనియన్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, love you all.